నా దగ్గర ఫోన్ లేదుగా, ఫోన్ చేద్దామంటే ఎవరికాడన్నా ఫోన్ ఉందా? నీకాడుందా? ఇటు నాన్న. అబ్బో, నేను తొమ్మిది నెంబర్లో ఉన్నాయి, పదో నెంబర్ లేదుగా. లేకపోతే ఎట్లా? మీరు చెప్పండి నాన్న ఒక నెంబరు. తొమ్మిది అంట. హలో
మీరు మాట్లాడాలనుకున్న వినియోగదారులు అర్జెంటుగా భోజనం దగ్గరికి వెళ్ళారు. తర్వాత చెప్పా.
బో తమ్ముడు, భోజనాలు కాడాలి నెంబర్ ఇచ్చావా? సరే అట్లాగా తమ్ముడు ఇటు తిరిగి నాన్న కొంచెం. తమ్ముడు ఇటు చూడు, ఇటు తిరుగు. ఓకే, ఈ తమ్ముడు కూడా ఉన్నాడుగా, ఈ నెంబర్ వద్దులే. పిల్లలు మీరు చెప్పండి నాన్న. త్రీ అంట.
Hello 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 hello.
Hello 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 hello.
Phone చేసి హలో హలో అంటావు ఏంది?
తమ్ముడు నేను తమ్ముడు జోసప్పనని.
ఏం సబ్బు ఉండవయ్యా?
తమ్ముడు సబ్బుగా తమ్ముడు జోసప్ప.
అసలే క్రిస్మస్ మీటింగ్కి వెళ్ళాలని నేను హడావుడికి చూస్తా ఉంటే.
తమ్ముడు మేము కూడా క్రిస్మస్ మీటింగ్లోనే ఉన్నాం తమ్ముడు.
ఎక్కడన్నయ్యా?
మేము ఇక్కడ ఉన్నాం తమ్ముడు, చర్చి దగ్గర ఉన్నాం, ఉప్పరపాలెం చర్చి.
ఏ చర్చి అన్నయ్యా? అవునా, నేను అక్కడే ఉన్నానే, కనిపించలేదే.
మేము ఇక్కడే ఉన్నాం. నువ్వు ఎక్కడున్నావు?
నేనా ఏగో చర్చి అనుకున్నా,
చర్చి వెనుకున్నాం. మేమందరం ఇక్కడ ఉంటే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు తమ్ముడు?
పిలిస్తే వద్దామని చూస్తున్నా.
పిలిస్తే వద్దానా? సరేరా అయితే వచ్చేయి.
వచ్చేసేదా అన్నయ్యో? నీ నాటు అందరికి ఇష్టమేనా?
పిల్లలు ఆ తమ్ముడు రావటం ఇష్టమేనా? అందరికి ఇష్టం అంట.
అయితే అందరిని చేతులు ఎత్తమను.
అందరి చేతులు ఎత్తండి. ఓకే.
కుర్చీలో కూర్చున్న వాళ్ళు చేయత్తలా, వాళ్ళకి వద్దా
కుర్చీలో కూర్చున్న వాళ్ళు చేయి ఎత్తాలి. ఓకే.
అన్నయ్యో? ఈ కుడి చేతి వైపు కూర్చున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా చేయత్తలేదు అన్నయ్య, కోపంగా ఉన్నారు అన్నయ్య.
కుడి చేతి వైపు ఉన్న వాళ్ళ చేతులు ఎత్తాలి. మీకు ఎవరికి వద్దా? ఓకే.
మరి పాస్టర్ గారు చేయత్తలేదు ఏంది?
పాస్టర్ గారా? ఓకే, చేయెత్తారమ్మా.
మరి నువ్వు చేయత్తలేదే?
నేను ఎట్టెత్తుతా, ఓ చేతిలో మైకు, ఓ చేతిలో ఫోన్ ఉంటే.
ఆ సరే సరే, వచ్చేస్తున్నాలే, వచ్చేస్తున్నా.
రా తమ్ముడు, వచ్చే తమ్ముడు.
ఒకేసారి దూకుతా పట్టుకో, ఆ నుండి ఎగ్గే దూకుతా పట్టుకో, పట్టుకో
కాళ్ళు అరే ఏంట్రా?
పట్టుకో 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 పట్టుకో. అబ్బా
అరే తమ్ముడు ఎక్కడున్నావా?
అవునన్నయ్య, ఏడున్నాను అనుకున్నా, అటెందుకు చూస్తావు ఏడుంటే?
మేము ఆడు చూస్తున్నాం తమ్ముడు. అమ్మో ఏంది నీ మూతి కింద అయింది?
అనయో అదే పక్కనే డేక్షలు పెట్టారుగా, ఎవరు చూడలేదని రెండు ముక్కలు తిందామని వెళ్ళా, అందుకో పోయి కూరలో పడ్డా, మూతి కాలిపోయింది అన్నయ్య.
అరే రే రే తమ్ముడు, ఇప్పుడు అది మేము తినాలా?
ఆ తినాలిగా మరి, చొక్కా వెళ్ళి పిండుకుంది ఏం కాదులయ్యా.
నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఒరే ఒరే నాయన, ఇది చెప్పకూడదు తమ్ముడు.
ఆ సరేలే
సరే ఓకే తమ్ముడు.
అన్నయ్య,
సరే కానీ నీ పేరేంది మా పిల్లలకు చెప్పలా?
నేను చెప్పబా అంతే
ఏ తమ్ముడు? ఎందుకని?
చెబుతాను అన్నయ్య.
చెప్పు తమ్ముడు.
దగ్గరికి రా, దగ్గరికి రా.
వచ్చా.
నా పేరు
నీ పేరు?
ఏం తమ్ముడు అట్టారు చెవుల్లో గుయ్యి ఉంది, అట్ట అరవకూడదు తమ్ముడు.
సారీ అన్నయ్య.
ఓకే, గోల చేయ మాకు, సరేనా?
సరే అన్నయ్య.
నీ పేరేంది మా పిల్లలకు చెప్పు.
జుట్టు పట్టుకోమాకన్నయ్య, ఏ దగ్గరకు వస్తున్నావు పట్టుకుంటావేమో.
జుట్టు నేను ఎప్పుడు పట్టుకున్నా తమ్ముడు? రాలా పట్టుకోవాలా, కానీ క్రాప్ చాలా బాగుంది. మళ్ళీ ఏమైంది తమ్ముడు?
జుట్టు పట్టుకోవద్దని ముందుగానే చెప్పా.
బాగుందా? ఏమైంది తమ్ముడు?
జుట్టులో వెళ్ళొద్దని చెప్పాను కదా.
ఏమైందంట నీకు ఇప్పుడు?
అది జుట్టు కాదు, ఇగ్గన్నయ్య.
ఇగ్గా?
అవును.
అదేం తమ్ముడు?
అదేంటంటే అనయో, డిసెంబర్ ఇరవై ఐదు ఏంటిది?
అరే డిసెంబర్ ఇరవై ఐదు ఏంటిదిరా? క్రిస్మస్.
క్రిస్మస్ అంటే ఏంటిది
క్రిస్మస్ అంటే ఏంటిది? ఏసే అవును.
కదా అన్నయ్య? ఏసై పుట్టినరోజు సందర్భంగా ఏసై గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను అన్నయ్య.
ఆహా, ఏమి ఇచ్చేవారు తమ్ముడు?
ఏమిద్దామని బైబిల్లో చదివి తెలుసుకుందాం అనుకున్నా అన్నయ్య.
తెలుసుకున్నావు మరి?
ఆ తెలుసుకున్నా.
ఏం తెలుసుకున్నావు?
బైబిల్ తీసాను అన్నయ్య, కళ్ళు మూసుకున్నాను అన్నయ్య, బైబిల్ ఓపెన్ చేశాను అన్నయ్య, ఏలు పెట్టాను అన్నయ్య.
బైబుల్ తీసావు, కళ్ళు మూసుకున్నావు, బైబుల్ ఓపెన్ చేసి ఏళ్ళు పెట్టి.
ఆ ఏలు కింద ఏ వాక్యం వస్తే అది ఏసై మాట్లాడినట్టంటగా
అవునా? ఎవరు చెప్పారు తమ్ముడు?
ఏడో వినాలే అట్ట అనుకొని ఏలు పెట్టి చదివాను అన్నయ్య.
ఏడ విన్నావా? ఏమొచ్చింది?
సరైన గుండె ఆయనకి ఇష్టమని వచ్చింది అన్నయ్య.
సరైన గుండు ఇష్టమని గుండు చేపించుకున్నావా తమ్ముడు?
వెళ్ళి గుండు చేయించుకొని వచ్చా.
సరైన గుండు అంటే అది కాదు తమ్ముడు. ఇదివరకు మనకి కాటాల్లో రాళ్ళు వచ్చాయి కదా, దాన్ని సరైన గుండు అన్నారు. అంటే అక్కడ సందర్భం వేరు తమ్ముడు. సరైన
అదే మరి తర్వాత తెలిసింది గుండు కాదంటే, అందుకని ఇగ్గు పెట్టుకొని తిరుగుతున్నా.
అవునా? అవునా?
క్రిస్మస్ స్టైల్ ఉండొద్దా?
సరే నువ్వు అటు ఇటు అన్న మాకు మళ్ళీ జిగ్గు ఉండిపోయి తమ్ముడు.
ఆ సరే అన్నయ్య.
సరేగా, నీ పేరు చెప్పాలా మా వాళ్ళకి ఇంతమందికి?
నా పేరు నా పేరు ఆఫ్
నీ పేరు నీ పేరు ఏంటిది?
ఆఫ్.
ఆఫా?
ఏంది ఇంగ్లీష్ రాదా?
అంటే ఆఫ్ అంటే ఏం తమ్ముడు?
తెలుగులో సగం అంటారు అన్నయ్య.
సగమా? అదేం తమ్ముడు అంత వెరైటీగా ఉంది, సగం ఏంది?
అవునా?
మీ ఇంట్లో ఏం మీ ఇంట్లో ఏం పేరు పెట్టారు నీకు?
అదే నన్ను అందరూ అంతే పిలుస్తారు అన్నయ్య.
ఏమని పిలుస్తారు?
అరే ఆఫ్ అంటారు అన్నయ్య.
ఎందుకని తమ్ముడు?
అంటే నేను ఏ పని చేసినా సగం సగమే చేస్తాను అన్నయ్య.
అవునా?
అవునన్నయ్య.
అవునా? నీకు ఎవరు చెప్పారు తమ్ముడు ఇట్లా ఆఫ్ ఆఫ్ అని? ఏడ నేర్చుకున్నావు?
మా అమ్మని చూసి నేర్చుకున్నా.
ఏం మిమ్మల్ని చూసి నేర్చుకున్నావు? ఏం ఏం నేర్చుకున్నావు తమ్ముడు?
అవునన్నయ్య. మా అమ్మ ఇంట్లో ఏ పని చేసినా సగం సగమే.
సగం సగం అంటే ఏం చేసి
అన్నం వండిద్ది, కూర వండదు. పనికని వెళ్ళిద్దా, మేస్త్రి అంతసేపు చేసింది, తర్వాత చేయదు.
అరే అరే అరే, అవునా?
అంతా సగం సగమే అన్నయ్య. అవునా?
మరి మీ అమ్మని చూసి నేర్చుకున్నావు నువ్వు?
అవునన్నయ్య.
మరి మీ అమ్మ ఎవరిని చూసి నేర్చుకుంది?
మా నాన్న చూసి నేర్చుకున్నాయ్యా.
ఏమి నేర్చుకుంది తమ్ముడు?
ఆయన కూడా అంతే, ఏ పని చేసినా సగం సగమే.
ఏం చేస్తాడు అంటే సగం అంటే ఏం చేస్తాడు తమ్ముడు?
చర్చికి వెళ్ళినట్టే ఉంటాడు, వెళ్ళాడన్నయ్య.
వెళ్ళడా?
ఏడేడో తిరుగుతాడు, లోపలికి రాడన్నయ్య. వాకి విన్నట్టే ఉంటాడు, వినడన్నయ్య.
ఎండా?
అంతే అన్నయ్య.
అదే అవునా?
అవును అవునన్నయ్య.
అంతేనా? సరే, మీరు మీ మీ నాన్న
మా నాన్న ఎట్ట చేశాడంటే, ఎట్ట నేర్చుకున్నాడంటే, మా నాయనమ్మ చూసి నేర్చుకున్నాడు అన్నయ్య.
ఎట్ట నేర్చుకున్నాడు? ఏమని నేర్చుకున్నాడు తమ్ముడు?
మా నాయనమ్మ చర్చికి వెళ్ళిద్ది అన్నయ్య. పాస్టర్ గారు వాక్యం చెబుతా ఉంటాడుగా, వింటా ఉంటుంది అన్నయ్య, కాసేపు వింటుంది అన్నయ్య. ఆ తర్వాత అన్నయ్య
ఏంద్రా తమ్ముడు? అరే ఏం తమ్ముడు అదేంది మీ నాయనమ్మ అన్నావు నిద్రపోతున్నావు ఏంది ఈ చర్చిలోనా?
ఏమన్నయ్య నిద్ర వచ్చిందన్నయ్య. మా నాయనమ్మ చేసే పని ఇదేనయ్యా, గోడ కాకుండా నిద్రపోయింది కాసేపు వాక్యం విని.
అవునా?
అందుకే నేను కూడా సండే స్కూల్కి వెళ్తాగా, కంటద వాక్యం సగం నేర్చుకుంటే సగం నేర్చుకోను.
అవునా?
ఈ అన్నయ్య నేర్చుకోరా నేర్చుకోరా అంటాడు, అంటే వచ్చిందే రాదు కదా
సరే కానీ తమ్ముడు, మరి మీ నాయనమ్మ?
అన్నయ్య. అది ఆ రకం నిద్రపోతా ఉంటుంది అన్నయ్య.
అవునా? మరి మీ నాయన
అందుకని సగం సగం అలవాటైంది.
సగం సగం అలవాటు అట్లా చేయకూడదు.
అలవాటే కాదు, సగం సగం మీద పాట కూడా రాశాను అన్నయ్య.
ఏం పాడు తమ్ముడు? పాడు.
పాడమంటారా?
పిల్లలు వింటారా? ఓకే, మా పిల్లలు కూడా వింటారంట.
వింటావు నువ్వు కూడా.
ఏం తమ్ముడు?
ఈ అన్నయ్య ఇప్పుడు దాకా చూడలేదు అన్నయ్య. ఓ అన్నయ్య, నీ పేరు ఏం పేరు? సుధీర్ అన్నయ్య. పేరు కొరికింది ఏంటి తలకాయని? ఓ అమ్మాయి, అన్నయ్య సగం చుట్టే ఉందన్నయ్య.
ఏం కాదులే తమ్ముడు.
అన్నయ్య చూసావన్నా, సగం మొత్తం ఏడే ఉందన్నయ్య.
అదేం తమ్ముడు ఇంకో సగం ఆడుంది.
అంతే సగం చుట్టే అన్నయ్య. ఇందాక ఒకడు కనిపించాడు అన్నయ్య, ప్యాంట్ వేసుకున్నాడు అన్నయ్య, అది సగం చిరిగింది అన్నయ్య.
ఎట్టున్నాడు? చిలకటం కాదు తమ్ముడు, అది ఫ్యాషన్ అది.
ఫ్యాషన్ అది సగం ప్యాంట్ అనుకున్నాను అన్నయ్య.
కాదు కాదు, అది ఫుల్లే కాదు, ఫ్యాషన్ అది.
భలే ఉందన్నయ్య నీ జుట్టు మాత్రం సూపర్ అన్నయ్య, తలకాయ మాత్రం. ఏం పేరు? సుధీర్ అన్నయ్య. జుట్టు భలే ఉంది, గట్టి పట్టుకుని ఆయన కోపంతో పాడే మాట.
పడేయలే తమ్ముడు గట్టిగా.
నువ్వేందయ్యా తలకాయ వంచి వంచి చూస్తావు? అదొకటి నిత్యాలు వచ్చు కదా కావాలంటే. టెన్షన్ పుట్టిస్తున్నారన్నయ్య,
ఏందండి తమ్ముడు?
ఏడ పడేస్తారు అని.
ఏం పడేయలే తమ్ముడు. సరే.
ఒక్క నిమిషం ఆగన్నయ్య.
ఏం తమ్ముడు అడుగుతున్నావు?
ఇందాక ఒక ఆయన వచ్చాడు అన్నయ్య, రే భోజనాలు పెట్టండి అన్నాడు అన్నయ్య.
అవునా? ఏం లేదులే తమ్ముడు,
అమ్మాయి వస్తే దుప్పట్లు అవుతాడని భయపడుతున్నాడు,
ఏం లాగలే తమ్ముడు, ఎందుకు లాగుతాడు?
ఎటు లేడుగా అన్నయ్య.
ఎటు లేడు. ఇదిగో అన్న ఇంత హైట్ ఉన్నాడు చూడు పక్కన స్టేజీ మీద.
అన్నయ్య ఆయన వస్తే మాత్రం ముందుగా
తమ్ముడు చెబుతా చెబుతాడులే.
ముందుగా చెప్పన్నయ్య,
చెప్తాలే తమ్ముడు, అన్నయ్య ఉన్నాడుగా హైట్గా.
ముందుంది నువ్వేలే
ఏ కాదులే నేను ఉంటా. చెప్పు తమ్ముడు.
అన్నయ్య. ఎవరు వస్తున్నారు అన్నయ్య?
ఎవర్రా?
దానికంటే ముందు నేను పాట పాడతాను అన్నయ్య.
పాడు.
సగం పాట అన్నయ్య.
సగం పాట వద్దొద్దు, మంచి పాట పాడు.
అవునన్నయ్య పాడతాను నేనన్నయ్య, నేనే రాసా.
పాడు.
బొంసా చేసుకుంటా,
సరే చేసుకో. మళ్ళీ ఏం తమ్ముడు?
బొంసా చేసుకుంటా పాట పాడాలంటే
సరే సరే చేసుకో.
నువ్వేంది ఊరి ఊరు చూస్తున్నా నాకెళ్ళి? అటు చూడ చూడట, వెనక చూడమాక అన్నయ్య.
మళ్ళీ ఏం తమ్ముడు?
సగం సగం బ్రతుకు నాకెంతో ఇష్టం, ఫుల్ ఫుల్ లైఫ్ అంటే చాలా కష్టం.
తమ్ముడు తమ్ముడు
సగం సగం బ్రతుకు నాకెంతో ఇష్టం, ఫుల్ ఫుల్ లైఫ్ అంటే చాలా కష్టమా.
తమ్ముడు అరే తమ్ముడు తమ్ముడు ఆపు ఆపు. ఏంది ఏంది ఏం తమ్ముడు? మళ్ళీ తమ్ముడు అట్లా అరా, మాకు అంత ఇరిటేషన్ ఉంది. మంచి పాట ఏంది తమ్ముడు తీసేది?
రాగం తీయొద్దా నేను అన్నయ్య?
నువ్వు ఆ రాగంది దుప్పట్లు లాగుతాడు సరిపోయింది.
వద్దయో వామ్మో ఎటొస్తాడయో,
వాళ్ళే
వామ్మో ఏడున్నాడంటయో నాకు తెలీదయ్యో, అబ్రాహం అన్నయ్యో పిలిచాడయ్యో.
ఏం లేదు లేదు తమ్ముడు, వాళ్ళు కూడా నవ్వుతున్నాడు దుప్పట్లాగా అన్న. సరే తమ్ముడు.
అన్నయ్య అని ఎవరు వస్తున్నారు అన్నయ్య?
ఎవర్రా? హలో చెల్లి. హలో చెల్లి, బాగున్నా అమ్మా? చాలా బాగున్నావా?
అంత దీర్ఘం మాకు నోట చికెన్ బుక్ చేస్తారల్లా, ఆడే ఉన్నారు కాసుకొని జాగ్రత్త.
అదేం లేదులే తమ్ముడు. చెల్లి, పిల్లలు మరి మీకు ఇక్కడున్న పెద్దోళ్ళు కూడా పిల్లలే దేవుని సన్నిధిలో. చెల్లి అందరికి వందనాలు. వందనాలు చెప్పండి అమ్మా చెల్లికి. ఆ వందనాలు చెల్లి.
క్రిస్మస్ సంతోషంలో మేమందరం కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉందన్నయ్య.
మాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
నాకు మాత్రం టెన్షన్గా ఉందంటే
ఎందుకు తమ్ముడు? ఎందుకు తమ్ముడు?
ఎప్పుడు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అన్నయ్య.
ఏముండదులే తమ్ముడు. వాళ్ళు చెల్లి చెల్లి
క్రిస్మస్ సందర్భంగా మనందరం కూడా యేసయ్య పుట్టినరోజు సందర్భంగా సంతోషిస్తున్నాం కదా అన్నయ్య.
అవును చెల్లి.
ఈ సంతోషాన్ని మనము యేసయ్య సంతోషించేటట్లు జరుపుకోవాలన్నయ్య.
ఎలాగ చెల్లి?
ఎలా అంటే మనము మన ఫ్రెండ్స్కి పుట్టినరోజు అప్పుడు గిఫ్ట్లు ఇస్తాం కదా.
అవును ఇస్తాం. మనకు మన ఫ్రెండ్స్కి మన ఫ్రెండ్స్ పుట్టినరోజు జరుపుకుంటారు కదా, అప్పుడు మనం గిఫ్ట్ ఇస్తాం కదా. అవును.
అయితే మరి యేసయ్య పుట్టినరోజు రోజు
ఉమ్.
మనం ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలన్నయ్య.
ఆ, అవును ఇవ్వాలి.
మరి యేసయ్యకి ఇష్టమైన గిఫ్ట్ ఏంటో తెలుసా?
ఏంటి చెల్లి?
నాకు తెలుసు అన్నయ్య.
ఏంటి తమ్ముడు?
యేసయ్యకి ఇష్టమైన గిఫ్ట్ అంటే మంచిగా నాలుగు పాటలు యాక్షన్ తెచ్చుకొని ఎగరటమే అన్నయ్య.
ఉమ్. ఆ, అవునా తమ్ముడు?
భలే సంతోషం అన్నయ్య ఆయనకి.
అది కాదు తమ్ముడు.
మరి ఆ నాకు గుర్తొచ్చింది, మంచి పెద్ద పెద్ద స్టార్ కట్టాలన్నయ్య.
చెప్ ఆ, చెప్పు. ఆ, కాదు తమ్ముడు.
అబ్బా చూసి ఆనందిస్తాడన్నయ్య.
తమ్ముడు కాదు తమ్ముడు.
కాదు
ఉమ్.
అన్నయ్య, యేసయ్య సంతోషించే పని ఒక్కటే అన్నయ్య.
ఆ చెల్లి. ఏంటి చెల్లి?
ఏంటంటే ఆయన మాట పరిపూర్ణంగా వింటే అదే యేసయ్యకిచ్చే గొప్ప గిఫ్ట్ అన్నయ్య.
ఉమ్. ఉమ్. అవును చెల్లి. పిల్లలు మీరు విన్నారు కదా, ఆయనకి మనం పరిపూర్ణంగా గిఫ్ట్ ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలో తెలుసా? మనం ఆయన చెప్పిన మాట వినటమే ఆయన యేసయ్యకి ఇష్టమైన గిఫ్ట్.
అన్నయ్య, బైబిల్లో పేతురు, యాకోబు, యోహాను, ఇందాక అన్నయ్య వాళ్ళు చెప్పారు కదా మిషనరీస్ గురించి, వాళ్ళందరూ యేసయ్య మాటలు పరిపూర్ణంగా విన్నారన్నయ్య.
ఆ చెల్లి. ఉమ్. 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 అవును చెల్లి. ఉమ్. అవును చెల్లి.
ఆయన మాటకు పరిపూర్ణంగా లోబడ్డారు.
అవును చెల్లి.
అందుకే గొప్ప సాక్షులుగా ఉన్నారు.
అవును.
అన్నయ్య, యేసయ్య మనల్ని పరిపూర్ణంగా ప్రేమించాడా, సగం ప్రేమించాడా?
ఆ చెల్లి. పరిపూర్ణంగా ప్రేమించాడు చెల్లి.
యేసయ్య మనల్ని పరిపూర్ణంగా ప్రేమించాడు కదా, కనుక మనం పరిపూర్ణంగా యేసయ్య మాట విందామన్నయ్య.
అవును చెల్లి. అవును విందాం చెల్లి.
అదే యేసయ్యకి ఇచ్చే గిఫ్ట్ అన్నయ్య.
అవును.
అన్నయ్య నిజంగా ఈ క్రిస్మస్లో యేసయ్య సంతోషించేటువంటి పని నేనేం చేసినా సంతోషించడు, కానీ పరిపూర్ణంగా ఆయన మాటకు విధేయత చూపితే ఆయన సంతోషిస్తాడని తెలుసుకున్నాను అన్నయ్య.
ఆ తమ్ముడు. ఉమ్. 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 అవునా తమ్ముడు?
కనుక ఈ క్రిస్మస్కి యేసయ్య సంతోషించే గిఫ్ట్ నేను ఇస్తానన్నయ్య.
ఉమ్. ఇస్తావా తమ్ముడు?
పరిపూర్ణంగా యేసయ్య మాటకు నేను లోబడతాను అన్నయ్య,
లోబడతావా తమ్ముడు? సగం సగం జీవితం కాకుండా యేసయ్యలో పరిపూర్ణంగా ఉంటావా?
ఉంటానన్నయ్య.
అలా ఉండాలి.
నా సగం జీవితాన్ని విడిచిపెట్టేసి అన్నయ్య, లోకంలో సగం, ఏసైలో సగం, సాతాన్లో సగం, ఏసైలో సగం కాకుండా పూర్తిగా ఏసై బిడ్డగా జీవిస్తూ ఏసై సంతోషించేలాగా ఈ క్రిస్మస్కి గిఫ్ట్ ఇస్తానన్నయ్య.
ఉమ్. ఉమ్ తమ్ముడు. ఉమ్. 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 ఇస్తావా?
అవునన్నయ్య,
అలాగుంటావా? అలా జీవిస్తావా మరి?
అవునన్నయ్య.
ఓకే అయితే.
అన్నయ్య, మనందరం కూడా యేసయ్య సంతోషించేటట్లు ఆయన మాటకు పరిపూర్ణంగా విధేయులం అవ్వాలని ప్రార్థన చేద్దామన్నయ్య.
ఆ చెల్లి. ఉమ్. ఉమ్. ఉమ్, ప్రార్థన చేద్దాం. పిల్లలు విన్నారు కదా, పరిపూర్ణంగా మనం సగం సగం జీవితాలు జీవించకూడదు. మనం ఏం చేస్తామంటే చర్చికి వెళ్తాం, ఇంటికి వెళ్ళాక దేవుడు మా మనతో మాట్లాడిన మాటలు మనం మర్చిపోతాం, ఎలా జీవించాలో మర్చిపోతాం. ఇందాక చూశారు కదా, స్కిట్ వేశారు కదా, వాళ్ళందరూ ఎవరో తెలుసా? అవి బైబుల్ చదివి బైబుల్ జ్ఞానం ఏసయ్య వాళ్ళకి ఇస్తే వాళ్ళు అలా చేశారనమాట. ఇప్పుడు కూడా మనం చెప్పుకున్నామంటే అది ఎందుకు చెప్పుకున్నామంటే వాళ్ళు అలా తయారు చేశారు. అలా ఎవరు తయారు చేశారు వాళ్ళని? ఏసయ్య జ్ఞానం ఏసయ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా చేశారు. వాళ్ళు పరిపూర్ణంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు అలాగా మనం ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం. అలాగే మనం ఏం చేయాలంటే సగం సగం జీవితం ఈ రోజు నుంచి వదిలేసి ఫుల్గా అంటే ఏసైలోనే మనం ఉండి ఏసై మార్గంలో నడుచుకుంటూ ఏసయ్య ఏం బైబిల్లో వాక్యం ఏం చెప్తుందో, ఏసై మాటలు ఏమైతే చెప్తుందో అలా మనం ఎవరైతే మనం ఏసై మాట వింటూ ఏసైకి మనం అనుదినం ప్రార్థన చేస్తూ ఏసైతో మాట్లాడుతూ అంటే మాట్లాడటం ప్రార్థన చేస్తూ ఏసై వాక్యం ఏం చెప్తుందో అలా జీవిస్తారో వాళ్ళు పరిపూర్ణంగా ఏసైకి ఇష్టమైన విధంగా మనం గిఫ్ట్ మనం ఏసైకి ఇచ్చినట్టు. మనం అలా ఉంటే మనతో మనం ఏసై దగ్గరికి అంటే పరలోకానికి మనం వెళ్తామన్నమాట. మనం అదే విధంగా సగం సగం జీవితం జీవిస్తే మనం నరకానికి వెళ్తాం. కానీ మనం పరిపూర్ణమైన జీవితాన్ని జీవించి ఏసైకి మనం గిఫ్ట్గా ఇద్దాం. ఈరోజు ఈ రోజు నుంచి సగం జీవితం వదిలేసి పరిపూర్ణంగా ఏసైకి మనల్ని మనం సమర్పించుకుందాం. తమ్ముడు ప్రార్థన చేసుకుందామా? ఓకే. ప్రార్థన అంటే ఏం చేయాలి? వన్ మోకరించాలి, టూ చేతులు జోడించాలి, త్రీ అంటే కళ్ళు మూసేయాలి. మేమందరూ ఏసై బిడ్డలు అన్న వాళ్ళందరూ కళ్ళు మూసేయండి. మేమందరూ ఏసై బిడ్డలు అన్న వాళ్ళందరూ కళ్ళు మూసి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏసై ఇప్పటి వరకు ప్రభా మేము సగం సగం జీవితం జీవించాం ప్రభా, దయతోటి మమ్మల్ని క్షమించండి. ఇక నుంచి నీ బిడ్డగా ప్రభా మేము ఉంటాం ప్రభా. అయ్యా మేము చర్చికి వెళ్తున్నాం, అన్ని పనులు చేస్తున్నామేమో తండ్రి, కానీ లోకానుసారంగా జీవిస్తున్నాం తండ్రి, దయతోటి మమ్మల్ని క్షమించండి అయ్యా. ఇక నుంచి ప్రభా నీ బిడ్డలంగా ప్రభా మేము ఈ లోకంలో ప్రభా జీవించటానికి సహాయం చేయండి అయ్యా. ఎన్ని ఆటంకాలు వచ్చినా మిమ్మల్ని ప్రభా వదిలిపెట్టకుండా అయ్యా పరిపూర్ణంగా మీలోనే ప్రభా మీరు వాక్యం ఏమేదైతే చెప్తుందో ప్రభా నీ వాక్యానుసారంగా మేము జీవించి ప్రభా మీతో పాటు పరలోకంలో ఉండటానికి మమ్మల్ని సహాయం చేయండి అయ్యా. ప్రతి విషయంలో కూడా ప్రభా మేము నమ్మకంగా ఈ లోకంలో జీవించి నీ మాట వినేవారుగా అయ్యా మేము ప్రభా మీకు ఈరోజు మేము ఇచ్చే గిఫ్ట్ సగం సగం జీవితం కాదు కానీ ఫుల్ఫిల్గా ప్రభా నీలో ఎదగటానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది. ఇంతవరకు దేవుడు.